అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుంది.
జూన్ నెలలో ఎంతో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి శుభ వార్తలు కొన్ని రాశుల వారికి, మరి కొన్ని రాశుల వారికి నక్కతోకను తొక్కినటువంటి సందర్భాలు, మరికొన్ని రాశుల వారికి ఇంకా అంతకు మించి, విన్నారా ఐ సినిమాలో అంతకు మించి అంటాడు కదా, అంతకు మించి అయినటువంటి ఫలితాలు రాబోతున్నాయి. సో నో నెగిటివ్, ఏ రాశి అయినా కూడా చాలా అంటే చాలా దుమ్ము దులిపేస్తున్నాయి. ఈసారి 12 రాశులు కూడా మనకు ఈ యొక్క జూన్ అంటే ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠ మాసము ప్రారంభము. ఇట్టి జ్యేష్ఠ మాసం మొత్తము కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలతో ఈ 12 ద్వాదశ రాశులు కూడా ఉండబోతున్నాయి. తులారాశికి సంబంధించి అసలు ఏం చెప్పాలి కూడా అర్థం కావటం లేదు. ఎందుకంటే చాలా అంటే చాలా బరువును మోసారు. మీరు ఒక 25 కిలోల బరువును మోయగలిగితే సుమారు 75 కిలోల బరువును మీతో ఆ యొక్క భగవంతుడు మోపించాడు. ఓకే, 50 కిలోల అధికమైనటువంటి బరువును మీ యొక్క వీపు మీద సంవత్సరం పాటు మోసినటువంటి సందర్భాలు. ఎగ్జాక్ట్లీ 2024 ఈ యొక్క ఏప్రిల్ మే ఏమిటి మీ పరిస్థితి? ఎగ్జాక్ట్లీ 2024 మళ్ళీ ఏప్రిల్ మే జూన్ ఏం జరుగుతున్నది ఒక్కసారి రిమైండింగ్. సో ఇంకనూ ముందుకు వెళ్ళలేదు. కొన్ని కొన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతున్నాయి. తరచూ గొడవలు కావచ్చును. ఇంకనూ కొంతమేర నెగిటివ్, ఎప్పుడో మనం అన్నటువంటి ఒక గత సంవత్సరం 2 సంవత్సరాల క్రితం మనం అన్నటువంటి మాటలు కాస్త ఇప్పుడు బయటికి రావడం, ఇప్పుడు బయటికి వచ్చి ఆ మాటల వల్ల మనకు మానసిక బాధ, అరే ఇట్లా అనకుండా ఉండాల్సిందే, సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. గతంలో గడిచినటువంటి లాస్ట్ 2022 దారుణం, 23 కొంత పర్వాలేదు, 24 చాలా ఇబ్బందులు తెచ్చింది. ఈ 25 కూడా ఈ జూన్ జూలై నుండి కొంత పర్వాలేదు అనేటువంటి విధంగా ఉంది. అన్నింట హెల్త్ రిలేటెడ్ కానీ, రావాల్సిన ధనం కావచ్చును, కొంతమేర చదువు విషయంలో ఎక్సలెంట్గా ఉండబోతుంది తులారాశి వారికి. అదేవిధంగా వివాహం కాని వారికి తప్పకుండా వివాహం అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. శత్రువులపై మామూలు విజయం కాదు, దండయాత్రనేగా. బాహుబలి సినిమాలో కదా ప్రభాస్ ఎంత రెచ్చిపోయి ఫైట్ చేస్తాడో ఆ రేంజ్లో శత్రువులపై ఘన విజయము. సో ఇంకను ఈ యొక్క అంటే తులారాశి, సో వ్యక్తిగత జాతకరీత్యా ఇంకనూ ఏమైనా ఇబ్బందికరమైనటువంటి నీచబడినటువంటి గ్రహమో లేదా ఇంకేదో ఇంకేదో ఉన్నట్టయితే కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది కొందరికి. సో కొందరికి తులారాశి వారికి ఎక్సలెంట్గా సెట్ అయిపోయారు ఆల్రెడీ, కొందరు ఇంకనూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో వ్యక్తిగత జాతకం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని గమనించుకోండి. ఇట్టి జూన్ నెలలో ఈ యొక్క తులారాశి వారికి సంతానం కాని వారికి సంతాన యోగం కనబడుతుంది, ఆల్రెడీ చెప్పాము. మీ పిల్లలు ఎవరైతే తులారాశి వారు ఉన్నారో ఈ రాశి పెట్టుకోండి, ఈ జూన్ నుండి 2027 జూన్ వరకు సుమారుగా ఈ 2 సంవత్సరాల లోపు కులాంతర వివాహం చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. చాలా జాగ్రత్త. అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Be careful. మీ పిల్లల మూలకంగా మీకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తులారాశి వారికి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మెడిసిన్ కానీ, మనకు మెడికల్ రిలేటెడ్ కానీ ఎవరైనా అంటే విజయం సాధించాలి అనుకున్నా, లైక్ ఇంకేదైనా అని అనుకునేటువంటి వారికి ఎంతో ఎక్సలెంట్గా ఉంది. ఎవరైతే ఈ సినీ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, లైక్ ఈ యొక్క హౌస్ రిలేటెడ్ కానీ, అంటే ఇంటీరియర్ డెకరేషన్స్ కానీ, బిల్డర్స్ కానీ, వీరికి ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి స్థాయిని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. విన్నారా తులారాశి వారికి? సో వివాహం, మనకు వివాహం కాని వారికి వివాహము, సంతానము కాని వారికి సంతాన యోగం కూడా ఉంది. ఎప్పుడు తప్పకుండా దుర్గా అమ్మవారికి ఆరాధన చేయండి. పంచమ రాహువు కొంతమేర అధికంగా నెగిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్గా మిమ్మల్ని సృష్టించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక తీవ్రవాదికి ఉండేటువంటి ఆలోచనలను మీకు ప్రేరేపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇంతసేపు కూడా మనము దుర్గామాత అమ్మవారి యొక్క ఆరాధన ఎంత చేస్తూ ఉంటే అంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి పిల్లలు చెడు మార్గానికి వెళ్ళే సందర్భాలు కూడా ఉన్నాయి. బాగా అబ్జర్వ్ చేయాలి పిల్లలను, ఊరికే విడిచిపెట్టకూడదు. చాలా అంటే చాలా అద్భుతంగా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఈ రాబోయే సంవత్సరంన్నర పాటు కూడా. ఇక ఎవరికైతే గృహ నిర్మాణము, గృహం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి చాలా అద్భుతంగా ఉంది. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. తులారాశి వారికి అన్నింటా విజయం కనబడుతూ ఉంది. కొంతమేర ఆల్రెడీ వివాహం జరిగి గొడవలు జరుగుతున్నాయి అనుకుంటే మాత్రము వ్యక్తిగత చార్ట్ని చెక్ చేసుకోవాలి. ఇంకను రావాల్సిన ధనం ఏదైతే ఉందో కొంత మనకు ఇబ్బందికరంగానే ఉంటుంది. వాహన ప్రమాదాలు కూడా కొంతమేర మనకు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ కొంత మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. శుభకార్యాలకు మంచి సమయంగా అని చెప్పుకోవచ్చును. గృహ నిర్మాణ అవకాశాలు కానీ ఇంకా చాలానైతే గోచరిస్తున్నాయి. ఒకసారి ఇంకను అంటే శనేశ్వరుడు చాలా అద్భుతంగా ఉన్నాడు. గురువు బాలేక లాస్ట్ ఇయర్ ఇబ్బంది జరిగింది. ఈ ఇయర్ గురువు బాగున్నాడు. ఇంకనూ మీకు రిజల్ట్ రావటం లేదు అని అనుకుంటే మాత్రం తప్పకుండా మన లాకెట్ను ఆర్డర్ చేసుకుని వేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.